ప్రతి దేశానికి ఓ జాతీయ గీతం ఉంటుంది. జాతీయ గీతాన్ని ప్రతి ఒక్కరూ గౌరవిస్తారు. మన దేశానికి ఓ ప్రత్యేక గీతం ఉంది. ఆ గీతాన్ని ప్రతి భారత పౌరుడు గౌరవిస్తారు. ఆనాడు స్వాతంత్ర సమరంలో మొక్కవోని దీక్షతో అవిశ్రాంతంగా పోరాటం చేసి నిస్వార్థంగా సేవ చేసిన దేశభక్తులు ఎందరో ఉన్నారు. వారిని స్మరించుకుంటూ జనగణమన ఆలపిస్తూ ఉంటాం. ప్రజల్లో జాతీయ భావం పెంపొందించేందుకు రోటరీ క్లబ్ తీవ్ర ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా తాడిపత్రిలోని పలు కూడళ్లలో జాతీయ గీతాలాపనకు శ్రీకారం చుట్టింది. ప్రతిరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఒక్క నిమిషం పాటు ఎక్కడివారు అక్కడే నిలబడి సెల్యూట్ చేస్తూ జాతీయ గీతాలాపన చేస్తారు.
Salute. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata. Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal Jaladhi Taranga. Tava Shubh Naame Jaage, Tava Shubh Ashish Maage, Gahe Tava Jaya Gatha. Jana Gana Mangala Dayaka Jaya He Bharat Bhagya Vidhata. Jaya He, Jaya He, Jaya He, Jaya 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 He. Jai Hind.
ప్రధాన కూడళ్లలో ప్రతిరోజు ఉదయం జాతీయ గీతాలాపన జరుగుతుండటంతో ప్రజల్లో ఆసక్తి పెరుగుతోంది. ప్రతిరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు లౌడ్ స్పీకర్లో జాతీయ గీతం ప్లే చేస్తారు. ఆ సమయంలో నగరం మొత్తం యాభై రెండు సెకండ్ల పాటు ఆగిపోతుంది. ఏ పని చేస్తున్న వారెవరైనా సరే అక్కడే ఆగి జాతీయ గీతం ఆలపిస్తారు. పిల్లల నుంచి వృద్ధుల వరకు, స్త్రీ నుంచి పురుషుని వరకు ఎవ్వరూ ఒక్క అడుగు కూడా ఆ సమయంలో కదలరు. కాలినడకన వెళ్లేవారు, బైక్ల మీద వెళ్లేవారు ఆ జంక్షన్ దగ్గరికి వచ్చేసరికి తప్పకుండా అక్కడ ఆగుతారు. బండిని ఆపి మరీ త్రివర్ణ పతాకానికి సెల్యూట్ చేసి జాతీయ గీతాన్ని ఆలపిస్తారు. ఆ విధంగా జాతీయ గీతాన్ని గౌరవిస్తూ తమ దేశభక్తిని చాటుకుంటున్నారు. ప్రజల్లో జాతీయ స్ఫూర్తిని ఇనుమడింపజేసేందుకు ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా కొనసాగిస్తున్నారు రోటరీ క్లబ్ సభ్యులు. ప్రజలకు జనగణమన జాతీయ గీతం ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. రెండేళ్ల క్రితం ప్రారంభమైన ఈ గీతాలాపన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతూ ఉంది.
అందరికీ నమస్కారము. మేము తాడిపత్రి రోటరీ క్లబ్ వారు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరో తేదీన మేము ఈ కార్యక్రమం ప్రారంభించినాము. ఈ కార్యక్రమానికి ఎందరో అభినందించినారు. మాకు టూ మంత్స్ బిఫోర్ కలెక్టర్ గారు కూడా వచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, మీరు రోటరీ క్లబ్ వాళ్ళు అనంతపురం డిస్టిక్ అంతా చేయాలని చెప్పారు. అలాగే లాస్ట్ వీక్ మాకు ప్రొద్దుటూరులో మీటింగ్ జరిగింది. అక్కడ కూడా మా గుంటూరు నుంచి ఒక సీనియర్ నాయకుడు మన అనంతపురం రెవెన్యూ డిస్టిక్లో మొత్తం చేయండి, బాగుంటుంది, తాడిపత్రి వాళ్ళే చేసే ఈ కార్యక్రమము చాలా బాగుంది, కాబట్టి ఈ కార్యక్రమం అన్ని చోట్ల చేస్తే చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి ముఖ్యంగా మేము తాడిపత్రిలో నాలుగు సెంటర్లలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతిదినం కూడా ఎనిమిది వందల ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు రెండు దేశభక్తి గీతాలు ప్లే అయ్యి తర్వాత మన జనగణమన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మేము మా రోటరీ సభ్యులు వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సెంటర్లో ప్రతి ఒక్కరు కూడా మన ప్రజలు కూడా ఆ సమయంలో నిలబడి మన దేశభక్తి దానికి గౌరవం ఇచ్చి అందరూ నిలబడి మా కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా తయారు చేయడానికి సహకరిస్తున్నారు. మేము రోటరీ క్లబ్ తరఫున తాడిపత్రి పట్టణ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you. భారత మాతకు జయ జయలు, బంగారు భూమికి జయ జయలు, భారత మాతకు జయ జయలు, బంగారు భూమికి జయ జయలు, ఈ దేశభక్తికి జయ జయలు. గాంధీ పుట్టిన దేశమాయిది, నెహ్రూ కోరిన సంగమాయిది, గాంధీ పుట్టిన దేశమాయిది, నెహ్రూ కోరిన సంగమాయిది.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, సొంత లాభము కొంత మానుకొని పొరుగు వాడికి పాగు పడపోయని చెప్పారు మహాకవులు. అలాగే భరతఖండంబు చక్కని పాడియావు, హిందువులు లేగదూడలై ఏర్చుచుండా, తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుతున్నారు మూతులు బిగియగట్టి అని చెప్పారు మహానుభావులు. అలాంటి భావన ఇప్పుడుండే యువతలో లోపించింది కాబట్టి ఈ జనగణమన కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ తాడపత్రి వారు కనీసం ఒక్క నిమిషమైనా మనం ఈ ఎనిమిది గంటల ముప్పై నిమిషాల టైంలో ఉండాలని ప్రారంభోత్సవం చేసి కొనసాగిస్తున్నాం. ధన్యవాదములు. జై హింద్.
సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुले हैं इसके ఏ గుల్సితా హమారా అని ఇక్బాల్ కవి గారు ఎప్పుడో మన దేశం గురించి అన్నారు. మనమంతా ఒక తోటలోని పువ్వుల మాదిరిగా అందరం ఒకటై, ఇప్పుడే అన్నట్టు మన పెద్దలు అన్నట్టు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నట్టు ఈ జాతీయ గీతాలాపన కార్యక్రమం ద్వారా మేము అందరినీ ఒక నిమిషం కోసము ఏకతాటిపై నడిపిస్తూ దేశభక్తిని ఒక నిమిషంలోనే దేశభక్తిని ఉసిగొల్పేలా ఈ జాతీయ గీతం ద్వారా అందరినీ మేము ప్రమోట్ చేస్తున్నాము. దానికి మా రోటరీ క్లబ్ సభ్యులు మరియు పట్టణ ప్రజలు ఎవరైనా సరే పోయే బస్సులు వాహనాలు కానీ అందరు కానీ మొత్తం ప్రజలంతా సహకరిస్తూ దేశభక్తిని చాటుకుంటున్నారు. ఎంతో ఆనందదాయకము ఈ గీతాలాపన, దేశభక్తి గీతాలాపన చాలా సంతోషంగా ఉంది. మీ ద్వారా ఈ సందేశం దేశమంతా ప్రాచుర్యం పొందాలని కోరుకుంటూ సెలవు.
రోటరీ క్లబ్ మాజీ president plus pensioners association Tadipatri ప్రెసిడెంట్ను. ఈ ఈ జనగణమన కార్యక్రమం దానికంతా ఆద్యుడు కూడా కే కేవి మోహన్ గారు, ఇప్పుడు present president, Rotary Club president. మేమంతా కలిసి ఒక ఐదారు మంది నల్గొండకు పోయి అక్కడంతా కార్యక్రమాన్ని అంతా చూసి స్పందించి ఇక్కడ రోటరీ క్లబ్లు సీనియర్స్ మన బాలసుబ్రహ్మణ్యం కానీ మిగతా మిత్రులంతా కూడా కలెక్టర్ దగ్గరికి కూడా పోయి ఈ కార్యక్రమం లోకల్ ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్ వీళ్ళందరినీ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమం అంతా బాగా సక్సెస్ కావాలా, దేశభక్తి పెరగాల అనే ఉద్దేశంతో ఈ రోటరీ క్లబ్ తరఫున ఈ కార్యక్రమం అంతా సాగిస్తున్నాము. అట్లే ఈ ఈ మనం విదేశాలకు కంపేర్ చేసినప్పుడు అమెరికాలో ప్రతి ఇంటి మీద కూడా వాళ్ళ జాతీయ జెండా ఉంటుంది. అట్లే ఈరోజు కూడా మన తిరంగా తిరంగా గర్గర్కా తిరంగా ర్యాలీ అనేది ఉంది. అంటే ఇంటింటికి జెండా ఉండాలనేది. మరి ఆ జెండా అనేది మూడు రంగుల జెండా కూడా ఎగిరే కార్యక్రమం అంతా కూడా ఈరోజు పది గంటలకు స్టార్ట్ అవుతుంది. ఈ సందర్భంగా మనం చెప్పేది ఏమంటే జాతీయము భక్తి అంటే కుల మతాలకు ప్రాంతీయ తత్వాలకు అతీతంగా మన దేశం ముందుకు పోవాలంటే, యువతలో మార్పు రావాలంటే ఈ జనగణమన మన జాతీయ జెండా తెలంగాణ కూడా మనంతా ముందుకు తీసుకుపోయేదానికి రోటరీ క్లబ్ తరఫున, మా పెన్షనర్స్ తరఫున, తాడిపత్రి ప్రజల తరఫున మేమంతా కూడా ముందుకు పోతున్నాం సార్. ఇది బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు నెలకొల్పుతుండటంతో పాటు అందరిలో దేశభక్తి కూడా వృద్ధి చెందాలి. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను నిత్యం స్మరించుకుంటూ ఉండాలి. అందరిలో దేశభక్తి భావం పెంపొందాలి అంటే అది జాతీయ గీతంతోనే సాధ్యమవుతుంది.
అందరికీ నమస్కారం. నేను రోటరీలో ఉన్న ఇంట్రాక్ట్ అనే భాగంలో డిస్టిక్ ఇంట్రాక్ట్ రిప్రజెంటేటివ్గా సర్వ్ చేస్తున్నాను. ఈ రోటరీ క్లబ్ ఆఫ్ తాడిపత్రిలో ఇంట్రాక్ట్ భాగంలో ఉండి ఈ జనగణమన అనే ప్రోగ్రాంలో డైలీ భాగం తీసుకున్నందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే డిస్టిక్ ఇంట్రాక్ట్గా తాడిపత్రి రోటరీ క్లబ్ నుంచి ఆ, నేను క్రియేట్ అవ్వడం, ఇలా రోటరీలో ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పార్ట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ జనగణమన అంటూనే చాలా మందికి నిలబడాలి అనే ఆ, స్- కొంచెం జ్ఞానం కూడా లేనిది ఇక్కడ తాడిపత్రిలో రోటరీ క్లబ్ వాళ్ళు చేస్తున్న పనికి వా- వాళ్ళంతకు వాళ్ళే ఇప్పుడు ఈ మధ్య నిలబడడం స్టార్ట్ చేశారు. బండ్లు వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళు కూడా ముందు ఆపాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు వాళ్ళకంతకు వాళ్ళే ఆగి వాళ్ళ జనగణమనకి రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఇది క్రెడిట్ మొత్తం జనగణమనకి ఆ, మ- మరియు రోటరీ క్లబ్ వాళ్ళకి వెళ్తుంది. Thank you one and all.
దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరాల క్రితం రోటరీ క్లబ్ వారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయాలని సంకల్పించి సభ్యులందరూ కలిసి ఒక ప్రోగ్రామ్గా తయారు చేసుకొని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏదైనా ప్రార్థన కానీ ఏదైనా సరే సామూహికంగా చేస్తే దానికి చాలా బలం ఉంటుందనేది మీనింగ్. దానికోసం అనేసి సామూహికంగానే చేయాల, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఈ రోజు వరకు ఎవరిని ఆగమని ఆపమని చెప్పకుండా స్వచ్ఛందంగా వాళ్ళే చేసే విధంగా మేము చేస్తున్నాము. ప్రతిరోజు సమయపాలన ఖచ్చితంగా ప్రారంభిస్తున్నాము. ప్రతి సర్కిల్లో మా రోటరీ క్లబ్ సభ్యులు నూటికి నూరు శాతం అటెండ్ అయ్యి వాళ్ళకు ఒక ఎయిమ్ లక్ష్యంగా జెండా పట్టుకొని సెంటర్లో నిల్చుకోవడం జరుగుతుంది.
ఈ ఇది చేయడానికి కారణం మెయిన్ ముఖ్యంగా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశం గురించి మాట్లాడితే మనుషుల గురించి మాట్లాడినట్టే లెక్క. ఈ దేశంలో ప్రేమ ఆప్యాయతలు ఎక్కువ అంటే మట్టిలో ఉన్నట్టు కాదు, దేశ ప్రజల్లో ప్రేమ ఆప్యాయతలు ఎక్కువ. దేశంలో కుటుంబ వ్యవస్థ బాగుందంటే దేశంలో మట్టిలో కాదు, ప్రజల మధ్యలో కుటుంబ వ్యవస్థ బాగుందని దాని అర్థం. ఈ ఈ విషయాన్ని అందరికీ తెలియాల. మన దేశము మనము, మన దేశము మన ఖ్యాతే దేశఖ్యాతి, దేశఖ్యాతే మన ఖ్యాతి అనే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల. రాబోయే తరం అంటే ఎవరో కాదు మన పిల్లలే, భావితరం అంటే ఎవరో కాదు మన పిల్లలే అనే విషయం మనం స్పష్టంగా తెలుసుకోవాలి. అది ముఖ్యం. రాబోయే తరం అంటే ఎవరో కాదు మన పిల్లలే. వారికి వచ్చే కాలము చాలా ప్రశాంతంగా ఉండేలాగా చేయాలని మా లీడర్ గారు అంటూ ఉంటారు, తాడిపత్రి లీడర్ గారు అంటూ ఉంటారు, తాడిపత్రి ప్రజలే పూలమాలగా మారి తాడిపత్రిని అలంకరించాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఎప్పుడు ప్రతి మీటింగ్లో కూడా మా లీడర్ చెప్తూనే ఉంటారు. అది కూడా మాకు చాలా ఇన్స్పిరేషన్. ఆ ఇన్స్పిరేషన్తోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు నా పొద్దు స్టార్ట్ చేశాం. ఆయనకు మరణం అనేది ఎవరికి తెలియదు కాబట్టి ఈ కార్యక్రమం కూడా నిరంతరాయంగా జరగాలనేది రోటరీ క్లబ్ యొక్క మెయిన్ ఉద్దేశము. ఇది పూర్తిగా రోటరీ క్లబ్ సభ్యులు చాలా ఇంట్రెస్ట్గా, పర్సనల్గా, చాలా సంతోషంగా చేస్తున్న కార్యక్రమం ఇది. చాలామందిని ఇన్స్పైర్ చేసి ప్రతి ఒక్కరి ఊర్లో కూడా చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం.
కేవలం జనగణమననే కాదు, మా తాడిపత్రి రోటరీ క్లబ్ నుంచి ఓ మహిళా ఉపాధి పథకం అని చెప్పేసి స్టిచ్చింగ్ మిషన్స్ కూడా పెట్టినామన్నమాట. కుట్టు మిషన్ల కార్యక్రమం అనమాట. మేమే ట్రైనింగ్ ఇస్తున్నాము, మేమే ఉపాధి కూడా కల్పిస్తున్నాం వాళ్ళకు. ఇది అందరి సహకారంతో జరుగుతుందన్నమాట. కేవలం రోటరీ క్లబ్ అంటే జనగణమన ఇవే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు చాలా ఉన్నాయి. చెట్లు నాటడం కానీ, విద్యా వైద్య రంగాలు కానీ, ఎవరైనా పేదలు వస్తే ల్యాప్టాప్ కానీ సహాయం కూడా చేసాం చాలామందికి పిల్లలకు.
విద్యా వైద్య రంగాలు.
ప్లస్ స్టూడెంట్స్ ఎవరైనా పూర్ ఉండే వాళ్ళకు కూడా మేము అంతో ఇంతో కొద్దిగా హెల్ప్ చేస్తున్నాము. మా నెక్స్ట్ వచ్చేసేసి ఈ వీల్ చైర్లు కూడా ఈ వికలాంగులకు వచ్చేసి ఎవ్రీ మంత్ ఐదో తారీఖు జనగణమన కార్యక్రమంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా పార్టిసిపేషన్ అవుతున్నారు. ఎవరిని ఏమి రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఆ టైం వచ్చేసరికి ఆటోమేటిక్గా వాళ్ళే స్వచ్ఛందంగా నిలబడి ఈవెన్ వెహికల్స్లో కూడా వెళ్ళే వాళ్ళు కూడా దిగి సెల్యూట్ చేసేసి వెళ్ళిపోతున్నారు. ఇది మా యొక్క కృషి ప్లస్ తాడిపత్రి ప్రజల యొక్క సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. జై హింద్.
అందరికీ నమస్కారము. ఈ programme last year two thousand twenty four జనవరిలో మొదలైంది. ఆ రోజుటి నుంచి ప్రతిదినము రోటరీ రోటరీ సభ్యుల సహకారంతో తాడిపత్రి ప్రజలు నిత్యము అటెండ్ అవుతున్నారు. వన్ ఇయర్ బాబు కాడి నుంచి ఆ టైం అయితూనే చాలా ఆతృతగా దీనికి అటెండ్ అవుతున్నాడు.
ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దీన్ని కవరేజ్ చేస్తున్న Vanitha TV వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
సామూహిక గీతాలాపన కార్యక్రమం చేస్తూ దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది తాడిపత్రి. జాతీయ గీతాలాపన ద్వారా నేటి యువతలో జాతీయ భావం పెరగడంతో పాటు క్రమశిక్షణ అలవడుతుంది అనేది ప్రధాన ఉద్దేశం. ఇదే స్ఫూర్తి దేశమంతా విస్తరించాలని రోటరీ క్లబ్ సభ్యులు ఆకాంక్షిస్తున్నారు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. అందరికీ నమస్కారం. నా పేరు భూమా నాగరాగిని. నేను తాడిపత్రి ఇన్నర్ వీల్ క్లబ్ మెంబర్నండి. ఇప్పుడు ముఖ్యంగా మనం పాడుకున్న పాటలోనే తెలుస్తుంది, భారత మాత అంటే మన దేశంని దేంతో పోలుస్తున్నాం? మాత అంటే అమ్మాయితో, ఒక ఉమెన్తో పోలుస్తున్నాం. అటువంటి ఉమెన్ అంటేనే, వనితలు అని అంటేనే, గృహిణీలే అంటే ఇంటికే పరిమితం కాకోకుండా నేడు మే మిలిటరీలో వారు ఆపరేషన్ సింధూర్ అంత ఎత్తుకు ఎదిగారు. అది గర్వంగానే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరూ అలా వెళ్ళి చేయలేము, బట్ దేశభక్తి ఉంటుంది. అలా చాటడానికి మా తాడిపత్రి రోటరీ క్లబ్ సభ్యులు నిర్వహిస్తున్నటువంటి ఈ జనగణమన కార్యక్రమం అనేది నిజంగా శిరస్సు వంచి పాదాభివందనాలండి. ఎందుకంటే నాకు ఎంతో ఇన్స్పైర్ అయ్యి నేను మెంబర్ అవ్వకముందే ఇది జాయిన్ అయ్యాను, వస్తూ ఉండేదాన్ని. ఇంకా మెంబర్ అయినప్పటి నుండి మా హస్బెండ్ అయినా ఎక్కడైనా, ఈవెన్ మీరు నమ్మండి నమ్మకపోండి, వేరే ఊర్లో ఉంటే కూడా ఒక ఫ్లాగ్ తీసుకొని మేము పట్టుకుంటున్నాం ఎయిట్ ట్వంటీ ఎయిట్కి. అంతగా మా దేశభక్తి ఎలా ఉందంటే ఒక్క నిమిషం అవనండి, ఆ ఫ్లాగ్ మోసేటప్పుడు నిజంగా మిలిటరీ వాళ్ళు అక్కడ ఎలా ఫీల్ అవుతారో ఆ క్లైమేట్కి ఆ గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అంటే మన దేశభక్తి చాటడానికి వివిధ రకాలు ఉంటాయి కదా, ఇది ఒక అందులో ఒక భాగం అనుకుంటున్నాను. ఇందుకు ప్లాన్ చేసినటువంటి రోటరీ క్లబ్ సభ్యులకైనటు వాళ్ళకైతే ఏంటి, ఇన్నర్ వీల్ వాళ్ళు అయితే ఏంటి, నేనైతే దాదాపు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి రెగ్యులర్గా అటెండ్ అవుతున్నామండి నేను మా వారు. ఇటువంటి మహత్ కార్యాన్ని తలపెట్టిన రోటరీ క్లబ్ సభ్యులకి, పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన మా తాడిపత్రి ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులకి, మా ఇంటి వారికి అందరికీ నా ధన్యవాదాలు. మేరా భారత్ మహాన్.
భారతదేశ ప్రజలు భక్తికి మూల్యం అంటే దేవుణ్ణి పూజించడంలో చాలా ముందుంటారు. అలాగే జాతీయ గీతాన్ని కానీ పూజించాలని, అంటే పాడాలని, గౌరవించాలని కనీసం ఆగస్టు పదహైదు, జనవరి ఇరవై ఆరు ఇంట్లో పాడుకోవాలని నా మనవి. తర్వాత వనితా టీవీ వాళ్ళకి తెలియజేస్తున్నాను, ఇంతకుముందు మనం థియేటర్లలో మూవీ స్టార్ట్ అయిపోతేనే జనగణమన వేస్తూ ఉంటారు. అది ఎందుకు తీసేశారో అనివార్య కారణాలు తెలీదు. మరలా అది స్టార్ట్ చేసి దేశ గౌరవాన్ని పెంపొందించాలని కోరుచున్నాను. Thank you.
Jana Gana Mana సామూహిక జాతీయ గీతాలాపన చాలా ప్రత్యేకమైన మరియు అభినంద అభినందించదగ్గ కార్యక్రమం అండి. ప్రస్తుత ఈ సంవత్సరపు మా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ కిషోర్ కుమార్ గారు ఆన్లైన్లో చూస్తున్నప్పుడు తెలంగాణలోని జమ్మికుంటలో ఇలా సామూహిక జాతీయ గీతాలాపన చేస్తున్నారని మనం చూడడం, తర్వాత మా కమిటీ సభ్యుల బృందము అక్కడికి విజిట్ చేసి ఎలా ఉంది, ఎలా చేయాలి అని మేము మా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మీటింగ్లు నిర్వహించుకొని అక్కడ ఎలా జరుగుతుంది అనేది సర్వే చేసి దానికన్నా అప్డేటెడ్గా మనం ఈడ తాడిపత్రిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్లో మాకు తెలిసి మొట్టమొదటి పట్టణంలో ఈడ సామూహిక జాతీయ గీతాలాపన నాలుగు సర్కిల్స్లో చేస్తున్నాము. ఇది తెలంగాణలోని జమ్మికుంట మరియు భారతదేశంలోని హర్యానాలోని ఒక పట్టణంలో మాత్రమే జరుగుతోంది. గత రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడవ తేదీ నుండి నిరంతరాయంగా ఎటువంటి వర్షం వచ్చినా ఎటువంటి పండగలు వచ్చినా ఆగకుండా తాడిపత్రి పట్టణ ప్రజలు కూడా చాలా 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 మాకు సహకరిస్తున్నారు. ఇందుకోసం మాకు మా రోటరీ క్లబ్ వారికి పర్మిషన్స్ ఇచ్చిన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరియు మా ఎమ్మెల్యే గారికి, చైర్మన్ గారికి, మా అందరికీ వారందరికీ మా రోటరీ క్లబ్ తరపున ప్రత్యేక ధన్యవాదములు.
స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవ వేడుకలలో జాతీయ గీతాలాపన చేయడం సర్వసాధారణ విషయమే. కానీ ప్రతిరోజు ఇలా జాతీయ గీతాలాపన చేయడం అనేది గర్వించదగ్గ విషయమని యావత్ ప్రజానికం ప్రశంసలు కురిపిస్తోంది.